SHAR Sriharikota high altitude range, దీనిని 1971వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 2002వ సంవత్సరంలో దీనికి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్గా పేరు మార్చడం జరిగింది. ఈ సతీష్ ధావన్ గారు ఇస్రోకి అత్యధిక కాలం చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి. సో వారి పేరు మీదుగా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అని చెప్పేసి పేరు మార్చారు. ప్రస్తుతానికి ఈ యొక్క షార్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఏ రాజరాజన్ను విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్కి డైరెక్టర్గా బదిలీ చేశారు. వారి ప్లేస్లోకి ఈ షార్కి ఏదైతే మనము సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అంటామో దీనికి ఈఎస్ పద్మా కుమార్ గారు డైరెక్టర్గా రావడం జరిగింది. అయితే ఈ యొక్క ఈఎస్ పద్మా కుమార్ గారు గతంలో ఇస్రోకి సంబంధించి ఇస్రో ఇనీషియల్ సిస్టమ్ యూనిట్ అని చెప్పేసి తిరువనంతపురం కేరళ కేంద్రంగా ఉంటుంది, అక్కడ పనిచేశారు. సో అక్కడ నుంచి బదిలీ మీద ఈ యొక్క సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి డైరెక్టర్గా రావడం జరిగింది. సో ఇలాంటి కంటెంట్ కోసం మన YES EXAMS ADDAని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.